రాక్షసులపైన కోపగించాడు, సంహారం చేశాడు. ధర్మబద్ధంగా ఉండి తన్ని శరణాగతి కోరిన వాళ్ళు ఉన్నారు, దగ్గరకు చేర్చుకున్నాడు. ఒక గుహుణ్ణి, అలాగే ఒక విభీషణుణ్ణి, శబరిని, సుగ్రీవుణ్ణి, వీళ్ళందరినీ కూడా దగ్గరకు చేర్చుకుని వాళ్ళకి కావలసినవన్నీ ఇచ్చాడు. కాబట్టి రామచంద్రుడిలో ఇంత గొప్ప లక్షణాలు ఉన్నాయి. అలాగే చంపదగిన వారిని తప్పనిసరిగా చంపుతాడు. అలాగే చంపదగని వారిని, అంటే ఏ నేరము చెయ్యని వాడిని, ఏ దోషము లేని వాడిపైన న కుప్యతి, ఏమాత్రము కోపాన్ని ప్రదర్శించడు. ఒక మహారాజుకి, చక్రవర్తికి ఉండవలసిన లక్షణాలు ఇవన్నీ. ఈ లక్షణాలని ఏ పరిపాలకుడిలోనైనా మనం పెట్టి చూద్దామా? ఎక్కడైనా కనిపిస్తాయా మనకి? అందుకే రాముడు నిజమైన రాజు. రామరాజ్యం అని అందుకే అంది. ఎందుకంటే రాముడు పరిపాలించిందే రాజ్యం. రాముడిలో ఉండే గుణాలతో పరిపాలించిన వాడే రాజు, పరిపాలకుడు అంటే. కాబట్టి అటువంటి రాముణ్ణి మీరు యువరాజుగా చేయమని మహారాజుకు చెప్పారు వాళ్ళు. ఉప్పొంగిపోయాడు దశరథ మహారాజు. వెంటనే దశరథ మహారాజు వశిష్ఠుడు, సుమంత్రుడు మొదలైన వారినందరినీ కూడా పురమాయించాడు. సంభారాలు ఏర్పాటు చెయ్యండి. పుష్యమీ నక్షత్రం చాలా విశిష్టమైనటువంటిది. శ్రీరామచంద్రుడికి పుష్యమీ నక్షత్రం సంపత్తార. అందువల్ల పుష్యమీ నక్షత్రంతో కూడినటువంటి చంద్రుడిలాగా ప్రకాశించే నా రామచంద్రుడికి పుష్యమీ నక్షత్రంలో పట్టాభిషేకం చెయ్యాలి, త్వరగా చెయ్యాలి. ఎందుకంటే అపశకునాలు కనిపిస్తున్నాయి, నేనెంతకాలం బ్రతుకుతానో నాకు తెలియదు. ఇవన్నీ చూస్తూ ఉంటే నా రామచంద్రుడికి అతి త్వరగా పట్టాభిషేకం జరగాలి అని కోరుకున్నాడు. వెంటనే వాళ్ళందరినీ కూడా పురమాయించాడు. సమస్తమైనటువంటి సంభారాలు, సకల నదీ జలాలు, సముద్ర జలాలు, అనేకములైనటువంటి సుగంధ ద్రవ్యాలు, మంగళకరములైనటువంటి అలంకరణలు ఇవన్నీ ఏర్పాటు చేసి వైభవోపేతంగా యువరాజ పట్టాభిషేకానికి పురమాయించాడు. అందరూ కూడా అందులో నిమగ్నులై ఉన్నారు. వెంటనే రామచంద్రుణ్ణి పిలిపించమన్నాడు తన మందిరానికి. అలాగే సభాభవనానికి శ్రీరామచంద్రుణ్ణి పిలిపించాడు. ముందు అందరి ఎదుట శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం జరిపిస్తున్నట్లుగా వివరించాడు. శ్రీరామచంద్రుడు వినయంతో నమస్కరించి వెంటనే సభాభవనం నుంచి కౌసల్యామాత మందిరానికి వెళ్ళాడు. ఆమెను దర్శించుకున్నాడు, వార్తను తెలియజేశాడు. ఆమె ఎంతో ఆనందించింది, కుమారుణ్ణి ఆశీర్వదించింది.
ఆవిడ అనుకుంది, ఆహా, ఎన్నాళ్ళకి మంచి రోజులు వచ్చినాయి నాకు, ఎందుకంటే ఇప్పటిదాకా నేను నిర్లక్ష్యానికి గురయ్యాను అనుకుంది ఆవిడ. దీన్ని బట్టి మనం అనుకోవాలి కౌసల్యామాత ఎన్ని బాధలు పడింది అని. తెచ్చుకోవటానికి వెయ్యి గ్రామాలు తెచ్చుకుంది ఆవిడ అరణంగా. చాలా సంపన్నురాలే, మంచి ఆస్తిపరురాలే. కానీ ఏమి లాభం? కైకేయి వచ్చి పడిన తర్వాత పాపం ఆవిడికి చాలా ఇబ్బందులున్నాయి. అసలు దశరథ మహారాజుని ప్రేమించి పెళ్లి చేసుకుంది ఈవిడ కౌసల్య. కోసల రాజ్యం దక్షిణ కోసల, ఉత్తర కోసల అని రెండు రకాలుగా ఉండేది. ఉత్తర ఉత్తర కోసల రాజ్యానికి అధిపతి ఈయన దశరథ మహారాజు. దక్షిణ కోసల రాజ్యం అంతా కూడా సామంత రాజ్యం అది వీళ్ళకి. అదిగో ఆ దక్షిణ కోసల రాజు కూతురు ఈమె. కానీ కౌసల్యామాత ఎంత సద్గుణరాశియో, కానీ ఆమె తరువాత కాలంలో అంతఃపురంలో నిర్లక్ష్యానికి గురయ్యింది. అనుకుంది ఆవిడ, ఆహా ఎంత గొప్ప విషయం ఇది, నేను రాజమాతను కాబోతున్నాను అనుకుంది ఆవిడ. ఆ తరువాత రాముడు చక్కగా ఆనందంగా ఉన్నాడు. కొన్ని గంటలు గడిచినాయి. మళ్ళీ దశరథుడు రాముణ్ణి చూడాలి పిలిపించాడు తన భవనానికి. మళ్ళీ రాముడు పరుగు పరుగున వెళ్ళాడు తన మందిరం నుంచి దశరథ మందిరానికి. అప్పుడన్నాడు కూర్చోబెట్టి, నాయనా, ఇటువంటి శుభకార్యాలకు విఘ్నాలు సాధారణంగా కలుగుతూ ఉంటాయి, నువ్వు జాగ్రత్తగా ఉండన్నాడు. ఏమిటో దశరథుడి మాటలు చాలా సాభిప్రాయంగా ఉన్నాయి. ఆయన మనస్సులో ఏముందో తెలియదు కానీ ఆయన మాటలన్నీ విచిత్రంగా ఉన్నాయి. అప్పుడు నువ్వు మాత్రం ధైర్యంగా చక్కగా ఉండి నీ మిత్రులందరినీ కూడా అన్ని విధాలుగా అప్రమత్తుల్ని చేసి ఇప్పటి నుంచే వాళ్ళందరితో చెప్పి నీకు జరగబోయేటువంటి యువరాజ పట్టాభిషేకానికి నువ్వు సిద్ధంగా ఉండు. కేకయ రాజ్యం నుంచి, అంటే తాతగారి రాజ్యం నుంచి భరతుడు ఇక్కడకు అయోధ్యకు తిరిగి వచ్చే లోపుగానే నీకు యువరాజ పట్టాభిషేకం జరగటం చాలా మంచిదని నాకు అనిపిస్తోందన్నాడు. విప్రోషితశ్చ భరతో యావదేవ పురాదితః తావదేవాభిషేకస్తే ప్రాప్తకాలో మతో మమ. భరతుడు తిరిగి వచ్చే లోపే నీకు పట్టాభిషేకం జరగటం మంచిది నాయనా అన్నాడు. నువ్వు చాలా ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు, భరతుడు కూడా చాలా మంచివాడు. భరతుడి గురించి నేను చెడ్డగా చెప్పటం లేదు. భరతుడు సౌమ్యుడు, సజ్జనుడు, నియమనిష్టలు కలిగిన వాడు, పెద్దలపైన భక్తి కలిగిన వాడు, అందున నువ్వంటే చాలా గొప్ప గౌరవం కలిగిన ప్రేమ కలిగినటువంటి వాడు. భరతుడు చాలా ఉదాత్తమైనటువంటి వాడు. అయినా మనస్సు చంచలమైనది, అనిత్యమైనది, అది ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తుందో మనం చెప్పలేము. అందుకని నిన్ను పిలిచి ఈ విధంగా చెప్పాలనుకుంటున్నాను నాయనా అని దశరథుడు రాముడికి ఉపదేశం చేసి పంపించాడు.
రాముడు తన మందిరానికి వెళ్ళాడు. లక్ష్మణుడితో కూడా హాయిగా ఆనందంగా చెప్పాడు, పట్టాభిషేకం జరగబోతోంది లక్ష్మణ, ఇది నాకే కాదు సమస్త కోసల రాజ్యానికి, మన ఇక్ష్వాకు వంశ వారసత్వానికి ఇది ఒక గొప్ప సన్నివేశం. నువ్వు నా బహిఃప్రాణం ఓ లక్ష్మణ, కాబట్టి ఈ కోసల రాజ్యలక్ష్మిని నేను స్వీకరిస్తే నువ్వు కూడా స్వీకరించినట్లే, నువ్వు నాతో కలిసి సమస్త సుఖాలు అనుభవించు అన్నాడు. ఈ విధంగా దశరథ మహారాజు యొక్క సంకల్పం నెరవేరబోతూ ఉంది. పుష్యమి నక్షత్రంలో ఇంకా కొన్ని గంటలలో యువరాజ పట్టాభిషేకం జరగబోవటానికి కాలమంతా కూడా అలా ఎదురు చూస్తోంది. దేవతలను ఎదురు చూస్తున్నారు, ఋషులందరూ కూడా తహతహలాడుతున్నారు, అయోధ్యానగర ప్రజలందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు శ్రీరామచంద్రుడు యువరాజ పట్టాభిషేకంలో పాల్గొనటానికి. నగరమంతా అలంకరించారు, సంభారాలన్నీ వస్తున్నాయి, నదీ జలాలు, సముద్ర జలాలు, ఇంకా ఇతర ద్రవ్యాలన్నీ కూడా తీసుకువస్తున్నారు. ఈ విధంగా జరుగుతుంటే ప్రజలందరూ సంబరంతో పొంగిపోతున్నారు. ఎవరికి వాళ్ళు తమ ఇళ్లను అలంకరించుకుంటున్నారు. అంతేగాని రాజభవనం ఒక్కటే కాదు, ప్రతి ఇల్లు కూడా ఆ రోజున పండగ వాతావరణంతో వెలుగొందుతోంది. అంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంత ఆనందంగా ఉన్నారు. రాముడు కూడా సీతతో కలిసి తనకు జరగబోయే పట్టాభిషేకానికి కావలసినటువంటి నియమాలన్నీ పాటించాడు. అంటే ముందు రోజే ఉపవాసం పాటించాడు, అలాగే దర్భల మీద నిద్రించాడు. అంటే పట్టాభిషేకం జరగడానికి ముందు ఉపవాస దీక్షలు కావాలి, పవిత్రుడుగా ఉండాలి. దీక్షను స్వీకరించడం అంటే అది. అంతేగాని శుభ్రంగా వాడు అన్ని రకాల భోగాలు అనుభవించి తెల్లవారగానే వెళ్ళి కుర్చీలో కూర్చోవడం వంటిది కాదు. అంత పవిత్రమైనది. వివాహం కూడా అదే. వివాహం కూడా భారతీయ సంస్కృతిలో సంస్కారం అది. దానికి కూడా నియమాలు కావాలి. అంతేగాని వెళ్ళి అన్ని తప్పుడు పనులు చేసి వెళ్ళి తాళిగట్టంత మాత్రాన అది వివాహం కాదు, సంస్కారం అది. భారతీయ సంస్కృతిలో ఇవన్నీ కూడా గొప్పవి, వాటిని పాటించాలని మన ఋషులు మనకు అందించారు. కాబట్టి రాముడు కూడా అలాగే తన పట్టాభిషేకానికి కావలసిన నియమాలతో ఉన్నాడు. సీతాదేవితో కలిసి ముందు రోజే ఉపవాస దీక్షలు వహించాడు.